హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు నోటికి రుచిగా కమ్మగా ఉండే కొబ్బరి పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మనకి వేడివేడి అన్నంలోకే కాకుండా ఇంకా మనము టిఫిన్స్, ఇడ్లీ, దోశ ఇలా చేసుకుంటాం కదా, అలాంటి టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆ కొబ్బరి పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దానికోసం అయితే ఇక్కడ కొబ్బరిని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. తర్వాత వచ్చేసి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పు, ఇలా పప్పులు వేసుకొని కనుక పచ్చడి చేసుకుంటే భలే రుచిగా ఉంటుందండి. ఒక్కసారి నేను చూపించిన విధంగా అయితే ట్రై చేయండి, మీకైతే చాలా బాగా నచ్చుతుంది. 1 టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకున్నాం కదా, ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వచ్చేసి శనగపప్పు, ఇందులోనే కొద్దిగా మెంతులు వేసుకోవాలి, మరీ ఎక్కువ కాదు, కొద్దిగా మెంతులు వేసుకొని ఇవి కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం దోరగా ఫ్రై అయ్యాక దీంట్లో ఇప్పుడు పచ్చిమిర్చిని మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. 2 ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్నాక దీంట్లోనే కొద్దిగా కరివేపాకు, ఇందులోనే చిన్నవి ఒక 2 అల్లం ముక్కలు, కొద్దిగా చింతపండు వేసేసుకోవాలి. ఇందులోనే ఎండుమిర్చి కూడా వేసుకోండి. ఒక 5-6 వరకు పచ్చిమిర్చి అలాగే ఎండుమిర్చితో కలిపి చేసుకుంటే ఈ పచ్చడి అనేది భలే బాగుంటుంది. తప్పకుండా అయితే ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇలా ఎండుమిర్చి, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకున్నాం కదా, ఇవన్నీ చక్కగా దోరగా ఫ్రై అవ్వాలి మనకి. చూసారు కదా, ఇలా చక్కగా దోరగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఇందులో ఒక 5-6 వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. పొట్టు తీయకుండానే వేసేసుకోండి. ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు కూడా వేసేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఎక్కువసేపు అవసరం లేదు. ఒక నిమిషం పాటు అలా ఫ్రై చేసేసుకొని ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇక్కడైతే ఒక నిమిషం తర్వాత అయితే ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని కొంచెం చల్లారబెట్టేసుకుందామండి. ఇవి కొంచెం చల్లారాకైతే ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లోకి వేసేసుకున్నాక ఇప్పుడు దీంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఇందులోనే రుచికి సరిపడినంత సాల్ట్. నిజంగా చాలా బాగుంటుందండి. మనం మినప్పప్పు, శనగపప్పు, ఎండుమిర్చి ఇవన్నీ ఫ్రై చేసుకున్నాం కదా, చాలా బాగుంటుంది పప్పులతో కలిపి కొబ్బరి పచ్చడి చేసుకుంటే. ఇలా అన్నీ వేసేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చా ఉండే విధంగా, మరీ మెత్తగా ఉంటే మనకి అన్నంలో కలుపుకుంటే అంత టేస్టీగా ఉండదండి. కొంచెం పలుకుగా ఉంటే పచ్చడి అనేది చాలా బాగుంటుంది కొబ్బరి పచ్చడి. అలా గ్రైండ్ చేసుకున్నదంతా ఇప్పుడు ఒక పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఈ పచ్చడికి పోపు వేసుకుందాము. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక దాంట్లో తాలింపు గింజలు, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, ఒక 2 ఎండుమిర్చి, అలాగే దీంట్లో కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఇదంతా చక్కగా దోరగా ఫ్రై చేసేసుకోవాలి. ఇదంతా ఫ్రై అయిపోయాక మనం గ్రైండ్ చేసుకున్న పచ్చడిని ఒక బౌల్లోకి తీసేసుకొని దాంట్లో ఈ తాలింపు అంతా వేసేసుకొని చక్కగా పచ్చడికి అంతా పట్టే విధంగా తాలింపును బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా కొబ్బరి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా నేను చూపించిన విధంగా అయితే మీరు ట్రై చేసి చూడండి, మీకైతే డెఫినెట్గా నచ్చుతుంది, అంత రుచిగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా మీరు ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మరి వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేసేయండి. ఇంకా వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకొని తింటుంటే ఉంటుందండి, ఆహా అనకుండా ఉండలేరు, అంత రుచిగా ఉంటుందన్నమాట. కారం కారంగా చాలా బాగుంటుంది పచ్చడి మట్టుకు. Thank you for watching friends. Bye bye.